కావలిలో తుమ్మలపెంట రోడ్లో ఒక షాపు, మొబైల్ షాపు షట్టర్ లిఫ్ట్ చేయడం జరిగింది. అందులో నుంచి 26 మొబైల్ ఫోన్స్, తర్వాత యాక్సెసరీస్ అన్నీ కూడా దొంగతనం చేయడం జరిగింది. మనం కేసు కట్టిన తర్వాత నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. అందులో కావలి వన్ టౌన్ సిఐ గారు, వారి సిబ్బంది, క్రైమ్ పార్టీ అంతా కూడా దీని మీద బాగా కష్టపడడం జరిగింది. ఇందులో మనకి రాబడిన క్లూస్ మేరకు ఈ సూర్యతేజ, వినయ్ కుమారు, తర్వాత శ్రీహరి అనే వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేశాము. వాళ్ళ దగ్గర నుంచి 17 సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. రెండు సెల్ ఫోన్స్, తర్వాత ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, ఒక కెమెరా కూడా ఉంది, సీసీ కెమెరా. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము. ఇందులో నాగరాజు, మళ్ళీ మీర్జావలి అనే వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళ కోసం సపరేట్గా టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. వీళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం.
నా డైరీ ఇచ్చారు.
పర్మిషన్ లేకుండా
అమెరికన్ స్పెయిన్.
ఇవ్వాలని.
సి శ్రీనివాస.